ఏ ఆదివారం దేవుని మందిరానికి మానను. ఆమేన్. ప్రతి ఆదివారం దేవుని సన్నిధికి వచ్చి ఆరాధన చేస్తాను. ప్రతి ఆదివారం నా కుటుంబం కొరకు ప్రభు దగ్గర అంగలారుస్తాను. ప్రతి వారం దేవుని సన్నిధిలో నా హృదయాన్ని కుమ్మరిస్తాను, నీళ్లు కుమ్మరించినట్లుగా అని నిర్ణయానికి రావాలి ఈరోజు మీరు నేను కూడా. హల్లెలూయా. ఎందుకో తెలుసా అండి? ఎందుకో తెలుసా అండి? ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు సడన్గా అనారోగ్యం పాలై చనిపోతున్నారు, యాక్సిడెంట్ల ద్వారా చనిపోతున్నారు. మరణము కిటికీల గుండా ఎక్కుచున్నది అన్నట్లుగా మరణము మనలను నాశనానికి నడిపిస్తోంది. రక్షణ లేకుండా ఇగో మరణిస్తా ఉన్నారు అనేక మంది యవనస్తులు, నాశనం అయిపోతున్నారు. ఇదిగో సంకుచితమైన దే ఇదిగో కాలము బహు సంకుచితమైందని అంటాడు. కాలము చాలా తక్కువగా ఉందని అంటాడు. ఇదిగో మీరు దాసీలను కానీ, దాసులను కానీ, ఒలీవ తోటలను కానీ, ద్రాక్ష తోటలను కానీ, ద్రవ్యం అంటే డబ్బు, డబ్బును సంపాదించడానికి కానీ, వస్తు వస్త్రాలను సంపాదించడానికి కానీ ఇది సమయం కాదు. ఆదివారం మానేసి మరీ సంపాదించేస్తున్నారు కొంతమంది. ఆ ప్రాణమే లేకపోతే ఏం చేస్తారు మీరు? మృతులను మౌన స్థితిలోనికి దిగిపోవారును యెహోవాను స్తుతింపరు. నేను సజీవుణ్ణై ఉన్నాను కనుక నేను నిన్ను స్తుతిస్తున్నాను అంటాడు భక్తుడు. ఆమేన్. ఎవరు స్తుతించరు యేసయ్యను? మృతులు, మౌన స్థితిలోనికి దిగిపోవారు యెహోవాను స్తుతించరు. పాతాళమును స్తుతి ఉండదు.